చూసానండి.
ఎలా అనిపించింది నిన్న గేమ్ గాని, నామినేషన్స్ గాని మొత్తం సిల్లీ సిల్లీ
ఆహ్
నోట్లో పెట్టుకుని టైం పాస్ నమ్మలాకు.
అయిపోయింది లాస్ట్ ఎట్ the end.
అర్థమైంది. ఓకే. ఫైన్. అయితే నిన్నైతే గేమ్స్ అనేవి చాలా బాగా పెట్టారండి నిజంగా.
మైక్ తీసుకోమనరా, లోగో కనిపించట్లేదు చూడు,
సో, టాస్క్ అనేది కూడా చాలా బాగా ఆడుతున్నారు వీళ్ళు. సో, ఫైనల్ టికెట్ ఎవరు గెలుస్తారు ఏంటనేది మనకి నిజంగా చాలా ఆహ్, ఎక్సైట్‌మెంట్‌గా ఉంది.
కావట్లేదు.
బట్ ఇమ్మాన్యుయేల్ గారు ఆడారు, విన్ అయ్యారు.
చాలు చాలు, ఆడికి ఇచ్చే పట్టుకుంటాడు అయితే పవన్కి.
నెక్స్ట్ తనుజ గారు ఆడారు, విన్ అయ్యారు. సో, ఇలానే ఆహ్, మిగతా వాళ్ళు కూడా ఆడాలని కోరుకుంటున్నాను. మంచిగా ఆడండి. ఎందుకంటే ఇప్పుడు తనుజ గారు కూడా మంచి ఎఫర్ట్స్ పెట్టారు ఈ గేమ్‌లో. At the same time Emmanuel గారు కూడా పెట్టారు. సుమన్ శెట్టి గారు కూడా పెడుతున్నారు. అండ్ టఫ్ అవతల వాళ్ళ సైడ్ కూడా లైక్ ఈయనెవరు సంజన గారు. సంజన గారు కూడా చాలా బాగా ఆడారు. సో, ఇలా ఎఫర్ట్స్ పెట్టని నేను కోరుకుంటున్నాను. స్టార్టింగ్ నుంచి ఇదే గేమ్ గాని ఉండుంటే అందరిలో ఈ పాటికి బిగ్ బాస్ ఇంకొంచెం టీఆర్‌పీ ఒక వేరే లెవెల్‌లో ఉండేదని నా ఫీలింగ్ అనమాట. బట్ ఎనీవే ఫైనల్‌గా అయినా సరే పర్లేదు, మీరు మంచిగా ఆడుతున్నారు. సో, అదే హ్యాపీ అనమాట. సో, అలాగని. కాకపోతే ఇక్కడ నాకు కొంచెం నచ్చని పాయింట్ ఏంట్రా నిన్నటి విషయంలో అంటే ఆహ్, మన ఇమ్మాన్యుయేల్ గారు సంజన గారిని అపోజిట్ పర్సన్‌గా సెలెక్ట్ చేసుకోవడం నాకు నచ్చలేదు. తను ఆడలేదు అన్న విషయం నాకు తెలిసినప్పుడు మిగతా వాళ్ళు ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకుంటే బాగుండేది. అర్థమవుతుందా? అంటే వీక్ పర్సన్ చేసుకున్నారేమో అనిపించింది. అంటే లైక్ సంజన గారు వీక్ అని కాదు. ఈయనతో పోల్చుకుంటే వీక్ కదా! అన్న ఫీలింగ్ నాకుంది. సో, అలాంటప్పుడు ఆమెను కాకుండా ఇంకెవరినైనా ఆడుంటే చాలా బాగుండేదని నాకు అనిపించింది.
అంటే ఎందుకు పిక్ చేసుకున్నారు? గెలవాలి అన్న ఉద్దేశంతో వీక్ కదా అనా? లేకపోతే ఈ ఎమోషన్స్ ఇవన్నీ నాకు పట్టింపు లేదు అన్న ఉద్దేశంతో ఏమన్నా చేసుకున్నారా?
ఆహ్ లేదు. నాకు అదే అనిపిస్తుంది. లైక్ ఇప్పుడు ఎమోషన్స్ అవన్నీ ఏం లేదని అని చేస్తారేమో అనిపిస్తుంది. బట్ సంజన గారికి రీజన్ ఒకటి చెప్పారండి. అది నాకసలు వరస్ట్ అనిపించింది. లేదు మమ్మీ, ఇప్పుడు నువ్వు నేను ఓడిపోయాననుకో, నీ చేతిలో ఓడిపోయానంటే నాకు కొంచెం హ్యాపీగా ఉంటది. అక్కడ నేను ఓడిపోయి నువ్వు గెలిచావు నాకు హ్యాపీగా ఉంటది అని అన్నాడు. ఏం మాట్లాడుతున్నారు ఇమ్మాన్యుయేల్ గారు? మీరు ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు గెలుస్తారు. ఆ విషయం మీకు తెలుసు. అలాంటిది మీరు సంజన గారు సెలెక్ట్ చేసుకోవడం రాంగ్. సో, దాన్ని మళ్ళీ మీరు రీజన్ చెప్పారు చూడండి, వరస్ట్ రీజన్, అది ఇంకా వరస్ట్. నాకు అది అక్కడ మాత్రం కొంచెం ఇమ్మాన్యుయేల్ గారు నచ్చలేదు. బట్ ఏం చేయలేమనమాట. ఇంకా అది జరిగిపోయింది అట్లాగా. అండ్ మన ఆహ్, సుమన్ శెట్టి గారు అండ్ తనుజ గారు ఆడారనమాట. దాంట్లో సుమన్ శెట్టి గారు విన్ అయ్యారు. ఈరోజు వస్తదది. టెలికాస్ట్ అయితది.
వాటర్
సో, అది కూడా చాలా బాగా అనిపించింది. సో, అలా అంటున్నా. పోటీ తీసుకునే దగ్గర ఎలా ఉండాలి? టఫ్ ఉండాలి. అర్థమవుతుందా? ఇప్పుడు తనుజనే తీసుకున్నట్టుంది సుమన్ శెట్టి గారిని నాకు తెలిసి. సో, అలా తీసుకోవాలి కాంపిటీషన్ అంటే. చూసే వాళ్ళకి బాగుంటది. ఆడే వాళ్ళకి బాగుంటది. ఆహ్, బావుంటదనమాట టీఆర్‌పీ పరంగా కూడా.
భరణి గారి పరిస్థితి ఏంటి? తనూజ ఏమన్నా యూజ్ చేసుకున్న పరిస్థితులు ఏమన్నా కనిపించినట్టు అనిపించిందా ఫ్లవర్ టాస్క్ లో?
అలా ఏం లేదండి. ప యూజ్ చేసుకోలేదు. ఎవరి గేమ్ వాళ్ళు ఆడారు కానీ demon Pawan ఫస్ట్ వీళ్ళ మీదకి వచ్చాడు కదా గేమ్‌లో. సో, అందువల్ల వీళ్ళిద్దరు ఏందంటే కాపాడుకునే విషయంలో ఇద్దరు ఒకటైపోయారని ఫీలింగ్ వచ్చింది అంతే. అంతేగాని ఈ అమ్మాయిని సేవ్ చేయడానికి ఈయన ఆడుతున్నట్టయితే నాకు ఎక్కడ అనిపించట్లేదు.
అంటే ఆగు అని చెప్పి సైగ చేసి మరి ఆపింది కదా ఆయన ఫస్ట్ ఆడతా అని చెప్తే.
ఆయన కూడా ఈమె అవుతున్నాడని నాకు ఎక్కడ అనిపించట్లేదు. అర్థం కాలేదు.
ఆగమని చెప్పి సైగ చేసింది కదా తనుజ ఫస్ట్ ఫస్ట్ ఆయన ఆడతా అని చెప్తే, దేనికి ఆమె ఆగమని చెప్పింది? అండ్ తర్వాత కూడా మన మనకేం మనమే ఆడినాం కదా అని చెప్పి ఆమె.
ఆ! నాకు ఆ విషయంలో అనిపించిందండి. ఎందుకంటే మేబీ తనుజ గారి పక్కన భరణి గారుంటే ఎంతో కొంత భరణి గారు సపోర్ట్ చేస్తారేమో అని ఫీల్ మన అమ్మాయికొచ్చింది కాబట్టి ఆపిందేమో అని అనిపించింది. బట్ సర్లేండి, ఇప్పుడు ఎన్ని మాట్లాడినా ఇది నిజమే, ఉన్న నిజమే. ఫస్ట్ నుంచి చూసే నిజం ఇది. కొత్తగా ఈరోజు చూసింది కాదు కదా ఇది. సో, అట్లా మీకు తెలియంది కాదు, మనం అనుకోంది కాదు.
అంటే ఎట్ the end లో కూడా మనకేం మనమే ఆడినాం కదా, మళ్ళీ సపోర్ట్ లేదు అని చెప్పి చూపించుకోవడం కోసం ఆ వర్డ్ అనడం దేనికి అని.
అదే అండి. మళ్ళీ ఆ అమ్మాయి గేమ్ ఆడిన తర్వాత మళ్ళీ వాష్‌రూమ్ దగ్గరికెళ్ళినప్పుడు అక్కడ కూడా మాట్లాడుతుంది. ఇప్పుడు కూడా నాకు తెలిసి వీళ్ళు ఇలానే అనుకుంటారని. మీరు అలా చేసినప్పుడు మేము అలానే అనుకుంటాం గదా! అది నేను చెప్తున్నాను. మీరు అలా చేయకుండానే మేము అలా అనుకోము గదా! మేబీ మీరక్కడ భరణి గారు మీరెళ్ళిపోండి, మీ ఇష్టం, ఏ రౌండ్‌లో ఎళ్తారంటే ఆ రౌండ్‌లో ఎళ్ళిపోండి. నేను ఆడేటప్పుడు మాత్రం మీరు ఉండొద్దు అంటే అది హైలైట్. మనకు కూడా బాగా అనిపించుండేది. బట్ ఇది మాత్రం అక్కడ జరగలేదు. మరి ఎప్పుడు మనం అలానే అనుకుంటాం. సపోర్ట్ తీసుకుంటుందనే అనుకుంటాం గదా! సో, అట్లా. బట్ ఎనీవే సపోర్ట్ తీసుకున్నా, తీసుకోపోయినా ఫ్లవర్ గేమ్‌లో పక్కన పెడితే ఆహ్, ఇంకో గేమ్‌లో సుమన్ శెట్టి గారితో మంచి ఫైటే ఇచ్చింది. బానే ఆడుతుంది తను గూడా. తను కూడా బానే ఆడుతుంది. యెస్.
ఇమ్ము మ్యాథ్స్ గేమ్ ఎలా అనిపించింది అసలు?
ఆ! నాకు ఇమ్ము గారికి అంత మ్యాథ్స్ వచ్చని నాకు తెలియలేదండి బాబు. నిజంగా నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. బేసిక్‌గా అక్కడ ముగ్గురు అబ్బా! పెట్టారా ఈ టాస్క్ కళ్యాణ్ గారు విన్నరా బాబు అని ఫస్ట్ అనేసుకున్నాను. బట్ ఎక్కడ తగ్గలేదు మనోడు, ఆహ్, విన్నర్ అయ్యాడనమాట. సో, ఇప్పుడైనా ఆలోచించండి. బుద్ధి బలం అయినా, కండ బలం అయినా ఏదైనా సరే, ఒక బాండింగ్ అయినా సరే, లేదంటే ఒక ఎంటర్‌టైన్‌మెంట్ అయినా సరే ఆల్ రౌండర్ ఎవరు అంటే ఇమ్మాన్యుయేల్ గారు అని చెప్పి నిన్న గేమ్‌తో కూడా నిరూపించుకున్నాడు మళ్ళీ. సో, చూసి ఓట్లేయండని నేను కోరుకుంటున్నాననమాట.
ఎందుకు మరి ఇమాన్యుయల్ గారికి తక్కువ ఓట్లు పడుతున్నాయి?
సీరియల్ పరంగా మన తనుజక్క ఎళ్ళిపోతుంది. ఓకేనా? ఆర్మీ పరంగా మన ఆర్మీ కళ్యాణ్ గారు ఎళ్ళిపోతున్నారు. ఈయన ఏ పరంగా ఎళ్తాడు? నవ్వుకుంటాం మనం. చూసి హ్యాపీగా నవ్వుకుంటాం. అన్నీ గుర్తురాదు. ఆ నవ్విన ఐదు నిమిషాల్లో మళ్ళీ ఎళ్ళిపోతుంది ఆ నవ్వు. అది ఎవరి వల్ల నవ్వుకున్న ఆ కృతజ్ఞత మనకుండాలి. అట్ the same time ఎవరి వల్ల మనం ఇన్ని రోజులు బిగ్ బాస్ కొంచెం ఎంటర్‌టైన్ అని ఆహ్, ఎంటర్‌టైన్‌మెంట్ అయ్యామన్న కృతజ్ఞత ఉండాలి. అట్ the same time ఆయన జోకులే కాదు, కామెడీయే కాదు, గేమ్ కూడా ఆడుతున్నాడు రా బాబు అని ఆ తెలివితేటలు కూడా మనకుండాలి. ఇవన్నీ ఆలోచించి చూసినోళ్ళు ఆలోచించి చూసినోళ్ళు ఎవరు కూడా ఇట్లా చేయరని నా ఫీలింగ్ అండి.
ఉమ్, సంజన గారి గేమ్ ఎలా అనిపిస్తుంది?
సంజన గారి game. Yes. ఆహ్, she is very good player అండి. బాగా ఆడుతుంది ఈ మధ్య.
ఉమ్, ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
సుమన్ శెట్టి గారు అనుకుంటున్నానండి.
దేనికి?
దేనికంటే ఆయన సేఫ్ నామినేషన్స్ చేస్తున్నారు గదా! సో, అది చాలా సిల్లీగా చేసేస్తున్నాడు నామినేషన్స్ కూడా. సో, అది కరెక్ట్ కాదు అందుకననమాట.
ఇస్తుంది తనుజగా మాట్లాడదాం.
అట్లా.
అంటే ఒకవేళ ఆయన గెలిస్తే, ఇప్పుడు టాస్క్ లో కూడా ఆయన గెలిచాడు కదా, మేబీ నెక్స్ట్ టాస్క్ లో కూడా ఒకవేళ ఆయన గెలిస్తే ఎవరు ఎలిమినేట్ అవుతారు if possible?
ఆ! ఒకవేళ ఆయన ఆయన గెలవడు అనుకుంటున్నాను. ఒకవేళ గెలిస్తే మాత్రం భరణి గారు ఆర్ సంజన గారు అవుతారు.